హాయ్ అండి, ఈరోజు మెనూ వచ్చేసి చికెన్ పికిల్. కేజీ చికెన్తో పికిల్ ఎలా పెట్టాలో చూపిస్తాను. ఈ పికిల్ ఎంత టేస్టీగా ఉంటుందంటే ఒక్కసారి ఈ ప్రాసెస్తో చేసి చూడండి, మీకే తెలుస్తుంది, అంత బాగుంటుందన్నమాట. ఇలా చేసుకున్న పికిల్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేయొచ్చు లేదా బయటైనా పెట్టుకోవచ్చు. పికిల్ని చూస్తేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. సో మరి లేట్ చేయకుండా ఎమ్మీ ఎమ్మీ చికెన్ పికిల్ని ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఈ చికెన్ పికిల్ కోసం నేను ఇక్కడ కేజీ వరకు బోన్లెస్ చికెన్ని తీసుకుంటున్నాను. మీరు బోన్తో అయినా ఈ చికెన్ని తీసుకోవచ్చు. చికెన్ని ప్రాపర్గా వాష్ చేసి ఇలా క్లీన్ చేసుకున్న చికెన్ని మీడియం సైజ్ క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. మరీ పెద్దగా కాకుండా చిన్నగా కాకుండా ఇలా మీడియం సైజ్లా కట్ చేసుకుంటే పికిల్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ ఈ పీసెస్ని ఒక బౌల్లోకి తీసుకొని అందులో ఒక టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసి పీస్ మొత్తం మిక్స్ చేసి ఇలా బాగా మసాజ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని కాసేపు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పికిల్కి కావాల్సిన మసాలాలు ప్రిపేర్ చేసుకుందాం. ఒక ప్యాన్ తీసుకొని వన్ స్పూన్ వరకు కొత్తిమీరలు, వన్ స్పూన్ వరకు మెంతులు, వన్ స్పూన్ వరకు ఆవాలు, ఒక త్రీ బే లీవ్స్ తీసుకోండి, ఫైవ్ టు సిక్స్ వరకు యాలకులు, ఫైవ్ టు సిక్స్ వరకు లవంగం, ఈ సైజ్ దాల్చిన చెక్క తీసుకుంటున్నాను. అలాగే ఇందులోకి కొద్దిగా స్టోన్ ఫ్లవర్ వేసి వీటిని టూ మినిట్స్ డ్రై రోస్ట్ చేసుకోవాలి. డ్రై రోస్ట్ అయ్యాక మిక్సీ జార్లో వేసి ఫైన్ పౌడర్లా చేసుకోండి. నెక్స్ట్ ఒక బౌల్లో ఇంత సైజ్ చింతపండుని తీసుకొని వాష్ చేసి నానబెట్టుకోండి. అలానే కేజీ పికిల్ కోసం రెండు కంప్లీట్ వెల్లుల్లి రెబ్బల్ని తీసుకొని వీటిని కచ్చా పచ్చగా దంచి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని వన్ కప్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే చికెన్ పీసెస్ని ఇందులో వేసి ఫ్రై చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ వరకు ఫ్రై చేస్తూ ఉండాలి. అవి క్రిస్పీగా లైట్ గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ డ్రైగా ఫ్రై చేయొద్దు, పీస్ అనేది గట్టి పడుతుంది. పీసెస్ని ప్రాపర్గా ఫ్రై చేసుకోవాలి, లేకపోతే పికిల్ అనేది త్వరగా స్పాయిల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా ఫ్రై అయ్యాక పక్కకు తీసుకోండి. ఇలానే చికెన్ పీసెస్ అన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, చికెన్ పీసెస్ అన్నీ కూడా క్రిస్పీగా ఫ్రై చేసుకున్నాను. పీస్ చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇలా సాఫ్ట్గా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని మనం నానబెట్టుకున్న చింతపండు రసంని ఇందులో వేసుకుందాం. అలానే ఇందులోకి ఒక హాఫ్ కప్ వరకు వాటర్ని పోసి బాగా మరిగించుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి హాఫ్ స్పూన్ పసుపు వేసుకోండి. అలానే టూ స్పూన్స్ వరకు కారంని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి.
అలానే ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా అంతా కూడా ఇందులో వేసుకుందాం. ఇందులో వేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోండి. అలానే వన్ స్పూన్ వరకు సాల్ట్ని వేస్తున్నాను. మీకు ఇంకా సరిపోకపోతే కాస్త ఎక్కువైనా వేసుకోవచ్చు. చూసారు కదా ఎంత థిక్గా అయిపోయిందో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూసారు కదా గ్రేవీ అనేది పర్ఫెక్ట్గా ఎంత థిక్గా వచ్చిందో. ఇందులోకి మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న పీసెస్ అన్నీ కూడా ఇందులో వేసి బాగా మిక్స్ చేయాలి. మొత్తం పీసెస్కి అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ అయ్యాక నెక్స్ట్ పికిల్ కోసం ఇప్పుడు పోపు పెట్టుకుందాం. ఒక ప్యాన్ పెట్టుకొని ఇందాక ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదా, అదే వేస్తున్నాను. ఇందులో ఓన్లీ వెల్లుల్లి మాత్రమే వేస్తున్నాను. పికిల్కి ఇలా పోపు పెట్టుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాక ఆఫ్ చేసుకొని మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న చికెన్ పీసెస్ ఉన్నాయి కదా, అందులో వేసి మొత్తం మిక్స్ చేసుకోవాలి. మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. దీన్నంతా కూడా గ్లాస్ జార్ లేదా ఏదైనా బాక్స్లో అయినా స్టోర్ చేయొచ్చు. చూస్తుంటే నీళ్ళు ఉడుతున్నాయి కదా, చాలా చాలా బాగుంటుందండి. Perfect chicken pickle ready. Hot రైస్లో వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా పక్కా ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.